అంటే తెలంగాణ బిడ్డలారా ఒక్కసారి గిజ్జూడుర్రి, గిడ ఏం జరుగుతున్నది? అక్రమాల పుట్ట ట్రిప్ ఏంది? నియామకాలలో అవకతవకలు తవ్విన కొద్దీ వెలుగులోకి. పీడీ పోస్టులతో పాటు లైబ్రేరియన్ పోస్టులలో అనర్హులకు చోటు. జూనియర్ లెక్చరర్ బొటానీలోను నోటిఫికేషన్కు విరుద్ధంగా ఒక్కో కేటగిరీపై ఆరోపణల వెలువ. ఆందోళనలో అభ్యర్థులు అన్యాయంపై వరుసగా కోర్టు మెట్లెక్కుతున్న నిరుద్యోగులు. ఎన్నికలలో లబ్ధి కోసం హడావిడిగా నియామక పత్రాల పంపిణీ అక్రమాలు బయటపడుతున్న నోరు విప్పని కాంగ్రెస్ సర్కార్. ఇందిరా పార్క్ వద్ద ధర్నా చేసేందుకు ర్యాలీగా వెళ్తున్న నిరుద్యోగుల నిరసన జ్వాల. జీవో 46ను వెంటనే రద్దు చేయాలని ఆందోళన బాటన. గ్రూప్ పోస్టులు పెంచాలంటూ ఇందిరా పార్క్ వద్ద ధర్నాకు యత్నం. అడ్డుకున్న పోలీసులు అశోక్ సహా పలువురు అరెస్టు, విడుదల అంటూ కూడా చెప్పిన పరిస్థితి. ఏం జరుగుతుంది అనేది ఇప్పుడు చూడుర్రి. Telangana residential education institute recruitment board trim చేస్తే ట్రిప్. ఇటీవల చేపట్టిన నియామకాలలో అక్రమాల పుట్ట పగిలింది. రోజుకో కేటగిరీలో అవకతవకలు బయటపడుతున్నాయి. ఫిజికల్ డైరెక్టర్ పోస్టులను ట్రిప్ అనర్హులకు కట్టబెడుతుందంటూ వివాదంగా మొదలుగా తాజాగా లైబ్రేరియన్, జేఎల్, బొటానీ పోస్టులలోని నోటిఫికేషన్కు విరుద్ధంగా కూడా వ్యవహరించారన్న విమర్శలు మొదలయ్యాయి. దక్కాల్సిన పోస్టులలో తమకు అన్యాయం జరిగిందంటూ ఉద్యోగార్థులు ఆందోళనకు గురవుతున్నారు. లోపభూయిష్టంగా ఉన్న ఎంపిక ప్రక్రియపై నోటిఫికేషన్కు విరుద్ధంగా చేపట్టిన నియామకాలపై నిరుద్యోగులు ఒక్కొక్కరుగా న్యాయస్థానం మెట్లు ఎక్కుతున్న పరిస్థితి కనబడుతుంది. ఇప్పుడు చెప్పుర్రిగా తెలంగాణ బిడ్డలారా, ఇగో పాపం వీళ్ళు ఇందిరా పార్కు వద్ద ఏంది అంటే మెగా డిఎస్సి అని ఒకరు స్టార్ట్ చేసిళ్ళు, గ్రూప్ 1 నోటిఫికేషన్ అని ఇంకోళ్ళు స్టార్ట్ చేసిళ్ళు, గ్రూప్ 2, గ్రూప్ 3, గ్రూప్ 4 అని ఇంకోళ్ళు స్టార్ట్ చేసిళ్ళు. దాంతోపాటు జూనియర్ లెక్చరర్లు, దాంతోపాటు ఖాళీలు ఉన్న యూనివర్సిటీలలో ఖాళీలు ఉన్న పోస్టులన్నీ ఏంది ఫుల్ఫిల్ చేయాలని ఇంకోళ్ళు స్టార్ట్ చేసిళ్ళు. ఉస్మానియా, కాకతీయ, ఇట్లా గాంధీ యూనివర్సిటీ, అన్ని యూనివర్సిటీలకు సంబంధించి పోస్టులను చేయాలని పూర్తి స్థాయిలో కూడా వీళ్ళు చేసిళ్ళు. కానీ ఏం జరిగింది ఆఖరికి? బీఆర్ఎస్ వద్దు, కాంగ్రెస్ ముద్దు. ఇప్పుడు కాంగ్రెస్ తంత పోయి బొక్కబోర్ల బురదల పడ్డట్టు అయింది. మళ్ళీ బీఆర్ఎస్ఏ ముద్దు అనే కాడికి వచ్చిర్రు. నిరుద్యోగులకు సంబంధించి ఉద్యోగ నోటిఫికేషన్ ఏదైతే వచ్చిందో ఈ ఉద్యోగ నోటిఫికేషన్కు సంబంధించి అక్రమాల పుట్ట ఏదైతే ఉందో ఈ అక్రమాలకు సంబంధించి నియామకాలకు ఇప్పటి వరకు కనీసం 30,000 ఉద్యోగాలకు సంబంధించి గత ప్రభుత్వం ఇస్తే లేదు లేదు నేనే ఇచ్చిన, మంది ఇచ్చిన కొడుకు నా కొడుకే అన్నట్టుగా వ్యవహరిస్తున్నది ప్రభుత్వం. ఇక దాంతోపాటు పోయిన చిన్న చితక పోస్టులు ఏదన్నా ఉంటే నియమించినా కూడా అలా అవకతవకల్ని ఆఖరికి నిరుద్యోగులు ఇందిరా పార్క్ వద్ద నిన్న అశోక్ సంబంధించి అశోక్ సహా పలువురు కూడా అరెస్ట్ అయిన పరిస్థితి కనబడ్డది. విడుదల కూడా అయిండు. ఆమరణ నిరాహార దీక్ష కూడా చేస్తున్న పరిస్థితి కనబడుతుంది. ఇప్పుడు ఆలోచించండి, వాస్తవాలు ఈ తెలంగాణ సమాజానికి ఎందుకు తెలియకూడదు? నిరుద్యోగులకు కూడా అన్యాయం చేస్తున్న ఈ కాంగ్రెస్ ప్రభుత్వం అవసరమా? జాగ్రత్తగా వ్యవహరించాల్సిన కాంగ్రెస్ ప్రభుత్వమే దొంగల్లా వ్యవహరిస్తూ ఉంటే ఇప్పుడు మనం ఏమందాం? మీరే ఆలోచించుర్రి తెలంగాణ బిడ్డలారా, మీరే ఆలోచించుర్రు. ఇక నిన్న కేటీఆర్ ఒక 90 mm.